ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ప్రభుత్వ అవార్డులు నంది అవార్డులు ఇవాళ తెలంగాణలో గద్దరు ప్రజాయుద్ధానికి ఒక గద్దర్ అవార్డులు పేరిట సీఎం రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ప్రకటించడం మామూలు ఆనందం కాదు వెరీ వెరీ హ్యాపీ అంటే ఇండస్ట్రీ యొక్క ఉనికిని గుర్తించి గౌరవించేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి వారి టీంకి నా నమస్కారాలు అలాగే జాతీయ అవార్డు గ్రహీతలకి సురేష్ గారు జయరాజు గారి అవార్డుకి కాంతారా గారు అవార్డుకి అవార్డు అందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నా తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే గద్దరు అవార్డులు ప్రకటించిందో అలాగే ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి నంది అవార్డులను కూడా మన చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రకటించాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా ఇక ముఖ్యంగా నేను మీ పాత్రికే మిత్రులందరినీ ఎందుకు పిలిచానంటే ఎందుకు విజ్ఞప్తి చేశానంటే రీసెంట్గా ఇండస్ట్రీ మొత్తం పెర్సంటేజ్ కావాలని మ్యాక్సిమం ఎబౌ ఎయిటీ పర్సెంట్ అనే ఇష్యూ మీద చర్చలు జరుపుతూ బోత్ ప్రొడ్యూసర్ కౌన్సిల్ అండ్ అనుబులు చే అనేక చర్చలు జరుపుతూ ప్రసరో ఎప్పుడు చర్చలు ఫలప్రదం అవుతాయా ఎప్పుడు సినిమా ఇండస్ట్రీలో పర్సెంటేజ్ సిస్టమ్ వస్తుందా అని ఎదురు చూస్తే నాలుగు నిర్మాతలందరూ కూడా తీరని విఘాతం జరిగింది ఈ మధ్యలో రీసెంట్గా ఒక విషయం ఏంటంటే హరిహరి వీర అనే సినిమాని ఆపడం కోసమే జూన్ ఫస్ట్ నుంచి బంధు ప్రకటిస్తున్నారు పర్సంటేజ్ కానీ ఇవ్వకపోతే అనే మాట రావడం అనేది చాలా దుర్మార్గం ఇట్స్ ఎ ట్రాష్ అది ఉత్తిది అది అది కరెక్ట్ కాదు అందులో కుట్ర ఉంది ఆ కుట్రదారులు ఎవరు తెలుసుకోవాలి అని స్వయంగా పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి రావడం అనేది స్వయంగా సినిమాటోగ్రాఫ్ మంత్రి దుర్గేశ్వర్ మారడం అనేది కరెక్ట్ కాదు ఎందుకంటే మిత్రులరా ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ తిరుగు చాంపరు కానీ అది సినిమా పరిస్థితి పాలనా సంస్థలు ఆ రెండు సంస్థలు కూడా బంధు ప్రకటిస్తూ ఇప్పుడు చెప్పలా గోయిందా అని చెప్పాడు డబ్బు ఇంకో చెప్తున్నా మీకు బంధు అనేది ప్రజాస్వామ్య ఒక బ్రహ్మాస్త్రం ఎవరైనా బంధు ప్రకటించే ముందు సినిమా ఇండస్ట్రీలో అకార్డింగ్ టు నామ్స్ మూడు వారాల ముందుగా తెలియపరచాలి ఇదిగో పలు ఇష్యూల మీద మేము ఫైట్ చేస్తున్నాం అది ఇంకా కొలిక్కి రాలేదు కాబట్టి మేము బంధు ప్రకటించబోతున్నాం అనే విషయాన్ని నిర్మాతలకు మూడు వారాల ముందు తెలియపరచాలి నామ్స్ ఇట్స్పుల్ మూడు వారాల ముందు తెలియపరిస్తే రిలీజ్ డేట్ ఎవరు తెచ్చుకున్నారో మేము రిలీజ్ డేట్ తెచ్చుకున్నామండి ఇంకో రెండు వారాలు మేము రిలీజ్ చేస్తున్నామండి అని ప్రిపేర్ అయిన నిర్మాతలను ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసమే మూడు వారాల ముందు తెలియపరచాలి నామ్స్ సో జూన్ ఫస్ట్ ప్రకటిస్తే ఒకవేళ జూన్ పన్నెండు అంటే రెండు వందలు కూడా కాదు కదా ఏ రకంగా మీకు హరవేల మందికి అది వర్తింపు చేస్తుందండి అది కరెక్ట్ కాదు పవన్ కళ్యాణ్ గారి మీద ఎవరన్నా కుట్రమంటారు తెలుగు చలనచిత్ర పరిశ్రమలు విశ్వవిఖ్యాత నటి సార్ ఎన్టీ రామారావు గారు భారతదేశంలో ఎన్టీఆర్ మన తెలుగు జాతిని ఖ్యాతిని చేసిన మహనీయుడు యాజ్ ఎ పొలిటీషియన్ సీఎం లైక్ దిస్ ఎనీథింగ్ ఎల్స్ ఎంత గర్విస్తామో తర్వాత మళ్ళీ మంచి గొప్ప పేరు తెచ్చుకొని ఈ వేడ జనసేన పార్టీ పెట్టి ఈవేళ డిప్యూటీ సీఎం అయ్యారంటే మన తెలుగు చిత్ర గర్విస్తున్నది హేష్ పవన్ కళ్యాణ్ గారు ఆయన సేవలను గుర్తించుకోవచ్చు చంద్రబాబు నాయుడు గారికి సెజోట్ పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా దుర్బమానం కాం కానీ పవన్ కళ్యాణ్ గారు ఆపిస్తే ఆ రకంగా కరెక్ట్ కాదు రావడం ఓకే వచ్చింది అనుకోండి ఇష్యూ వస్తే మహాత్మా గాంధీ ఏమన్నాడు ప్రపంచ యుద్ధాలను కూడా చర్చల ద్వారా ఆపుచ్చిన ఒక సీఎం ఒక డిప్యూటీ సీఎంగా మీరు ఒక సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి హరి హరి వేరే మళ్ళీ టాపిక్ మీరు ఎత్తకుండా ఓకే మీ ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి మంచి రండి మా రండి అని చెప్పుంటే ఒక పెద్ద రోల్ ప్లే చేస్తుంటే ఒక చలన పరిశ్రమ బిడ్డగా మిమ్మల్ని మేము అంత గౌరవించవాళ్ళం సార్ ఎంత బాగుండేది సార్ ఎంత బాగుంటుంది సార్ ఆ పని చేయండి సార్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే పర్సంటేజ్ సిస్టమ్ వల్ల ఇండస్ట్రీ ఇవాళ చాలా మేలు జరుగుతుందండి పర్సెంటేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇండస్ట్రీ సగటు నిర్మాత పొద్దున అయిపోతున్నారండి వాళ్ళు మీరు నమ్మండి సార్ వై బికాస్ ఆల్ మాల్స్ పిఆర్స్ మొత్తం వచ్చేసిన తర్వాత సింగిల్ థియేటర్స్ ఇవాళ ఉనికి లేకుండా పోతుందండి తెలంగాణ ఐదు వందలు సింగిల్ థియేటర్లు ఇవాళ రెండు వందలు వచ్చే వచ్చేసాయి ఆంధ్రప్రదేశ్ ఐదు వందల పది సింగిల్ థియేటర్ ఇవాళ మూడు వందల పైసీరికి వచ్చాయి సింగిల్ థియేటర్ లేకపోతే యొక్క ప్రేక్షకుల పరిస్థితి ఏంటి ఇవాళ మాల్స్లోని ఆటలోని ఇటువంటి థియేటర్స్ థియేటర్స్లో రేట్స్ ఎంత ఉన్నాయి ఇవాళ ఎంత బీపత్మైన రేట్స్ అక్కడికి వెళ్ళి ఏదైనా పాప్కార్ తింటేనే ఐదు వందల రూపాయల డ్రింక్ రెండు వందల రూపాయల టికెట్ మొత్తం రెండు వందలు మూడు వందలు ఇలాగ అనుకుంటే సాగటు మాయా ప్రేక్షకుడు ఎక్కడ సినిమా చూడగలుగుతాడు ఏ రకంగా వెళ్ళగలుగుతాడు ఇవాడ భారతదేశంలో సినిమా పరిశ్రమ అనేది సామాన్యుడికి వినోదం అలాంటి వినోదాన్ని సాగటు మనిషికి దూరం చేస్తుంది ఇవాళ బికాస్ ఆఫ్ దీస్ పాలసీస్ కాబట్టి సింగిల్ థియేటర్ని బతికించుకోవాలి దానికి పర్సంటేజ్ సిస్టమ్ కావాలి ఈ పర్సంటేజ్ సిస్టమ్ అనేది ఇప్పటి నుంచి కాదండి నేను ఎందుకు పెట్టానంటే సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ది ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ ఈ పర్సంటేజ్ కావాలని కోరిన వాళ్ళు మేము కూడా ఒకటి నేను కూడా ఒకనండి ఆ రోజుల్లో మీ నమ్మండి మిత్రుల కిఎల్ నాన్నగారు ఉన్నప్పుడే ప్రొడ్యూస్ కౌన్సిల్ అధ్యక్షుడుగా మేము విజ్ఞప్తి చేస్తాం కాలా సి కళ్యాణ్ గారు ఉన్నప్పుడు విజ్ఞప్తి చేస్తాం కాలా కేసు ఉన్నప్పుడు విజ్ఞప్తి చేస్తాం కాలా అలాంటి దశలో మీరు నమ్మండి ఇదే పిల్లలు ముందు టెంటలు వేసాం అక్కడ ఓ సురేందర్ రెడ్డి గారు ఓ కుమార్ గారు ఓ మోహన్ గారు ఓ బెక్క వేణుగోపాల్ గారు నేను ఇంకా అనేక మంది ఈ ఉద్యమాలు చేస్తున్నప్పుడు వాగుశాశ్వరరావు గారు తమ్మడి భరత్ గారు కేఎస్ రామారావు గారు చదవడ శ్రీనివాసరావు గారు అచ్చిరెడ్డి గారు కృష్ణారెడ్డి పెద్ద మధ్య సంజీ బాంపెట్టిచ్చారు ఎన్ని చేసినా ఏమీ కాలి స్వయంగా నేను వెళ్ళి రామారాయణ గారు రిక్వెస్ట్ చేశా నారాయణ పర్సెంటేజ్ సిస్టమ్ కావాలి అది మంచిది ఈ సిస్టమ్ ఉండకూడదు రెండు సిస్టం ఉండకూడదు నేను స్పెషల్స్ కొడుతూ మాట్లాడతాను యా ఆయామీ విత్ ఐ ఆ యామ్ విత్ మూమెంట్ అన్న రామాయణ గారు మహాన్ బోర్డు క్లిక్ చేసి అయ్యారు అప్పుడు అవింద్ కాలా ఆ తర్వాత అల్లు అవింద్గా అని రిక్వెస్ట్ చేసాం నారాయణమూర్తి అందరం గనక చర్చించుకున్న విషయం కదా ఏది మంచిగా చేద్దాం అన్నాడైనా కానీ మంచి అని పర్సెంటేజ్ జరగల మళ్ళా సుధీర్ నారాయంగా రిక్వెస్ట్ చేసాం అందరూ ఏం చెప్తే అదే మేము చేస్తాం ఉన్నాడైనా కానీ ఇది మంచి అరగలా పెర్సెంట్ సిస్టం ఇంప్లిమెంట్ కాలా దిల్ రాజు రికార్డ్ రిక్వెస్ట్ చేసాం నిజంగా దిల్ రాజు గారు నేను పర్సెంటే కి యాక్సెప్ట్ అన్నాడు అడినా ఆ డేస్లో కానీ ఫలప్రదం కాల ఆ టైంలో అప్పుడు ఇండస్ట్రీ పెద్ద మహానుభావుడు మా గురువు కానీ ఇది మంచి అప్పుడు ఇండస్ట్రీ పెద్ద మహానుభావుడు మా గురువు దాసరి ఇంట్లో మా గురువు గారు కెఎస్ రామారావు గారు తమ్మడి భరద్వాజ్ గారు నేను సి కళ్యాణ్ గారు అందరం మీట్ అయ్యాం మీట్ అయిన తర్వాత ఉన్నర్ నాగేశ్వర డిస్ట్రిబ్యూటర్ ఫ్రమ్ తెలంగాణ పర్సెంటేజ్ సిస్టమ్ కావాలి ఏ సిస్టమ్ కావాలి ఆక్యుపేషన్ పర్సెంటేజ్ కాలంలో కొందరు ఫిఫ్టీ కాలంలో కొందరు ఇలాగ రకరకాలు ఆడుతున్నప్పుడు ఇది తప్పకుండా తీరుతో ముందు పర్సెంట్ సిస్టమ్ పెట్టాలి రైతు సిస్టమ్ ఉండకూడదు లిస్ట్ మెత్తయ్యాలి అనే దాన్ని ముందు తీసుకురండి అని మేము విజ్ఞప్తి చేస్తే మా గురువు దాసనాడు దాన్ని యాక్సెప్ట్ చేసారు ముందు తీసుకుని వెళ్ళారు కానీ బలప్రదంగా కాదు ఇంప్లిమెంట్ కాల లాటర్ ఆఫ్ ఇండస్ట్రీ పెద్ద చిరంజీవి గారి దానికి వెళ్ళాం రైట్ చేశాం విజ్ఞప్తి చేశాం టిక్కెట్స్ రేస్ పెంచు చెప్పడం మనుషులుగా కానీ ఈశ్వరులో కానీ అయినా కృషి చేశాడు మరి పర్ ప్రదం కాల సో థిస్ ఈజ్ ద వెరీ బిగ్ ఇష్యూ సేమ్స్ ట్వెంటీ ఫైవ్ ఇయర్స్ దిస్ పర్సెంటేజ్ సిస్టమ్ ఇస్ గోయింగ్ ఆన్ దగ్గరి ఇస్ గోయింగ్ ఆన్ నాకు క్లియరింగ్ కావాలి అలాంటిది దీవాళ పర్సెంటేజ్ సిస్టమ్ కలుపుకొచ్చే దశలో హరిహరి వీరమ్మ వాళ్ళకి దీనికి ఒక లింక్ పెట్టి ఏమి సంబంధం అండి ఏమీ సంబంధం లేదు ఈ రకంగా దాన్ని చేస్తారని చెప్పి ఈ పర్సెంటేజ్ సిస్టమ్ అనే ఇష్యూని పక్క దోశ అరహర వేలు ఫోకస్ చేయడం అంటే ఎంత దోహం ఉండేది అది కరెక్ట్ కాదండి అందుకని నేను మనస్ఫూర్తిగా ఇది ఫీల్ అయ్యి నేను చెప్పడం కోసమే నేను విజ్ఞప్తి చేస్తూ చెప్తూ పవన్ కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేస్తున్నా నేను చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తున్నా దుర్గేష్ గారిని విజ్ఞప్తి చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు ఇండస్ట్రీ వారు వచ్చి గవర్నమెంట్ ఏర్పాటు వచ్చి పలకరించవచ్చు కదా మర్యాద పొరుగు కలవచ్చు కదా అన్నారు నేను సుభాష్ కలవాలి రాజులు మీరు కలుస్తాం కానీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాం పూర్వకాలంలో రాజులు రాజుల దగ్గరికి ఏదైనా ప్రజల సమస్య వచ్చినప్పుడు ధర్మగంట కొడితే లోపలికి వెళ్ళేవారు దాని బిఫోరే రాజులే ప్రజల దగ్గరికి వెళ్ళేవాడు రక్త పెట్టేవారు మీ ప్రజలకు ఏ సమస్య రండి చెప్పండి అని అడిగేవాడైనా అక్కడక్కడికి తీర్పు చెప్పేవారు సాల్వ్ చేసేవారు ప్రజలకు మేలు చేసేవాడైనా ఇందులో మా ఊరికి చెరువు కావాలి మా ఊరికి విద్య కావాలి మా ఊరికి వైద్యం కావాలి లైక్ దిస్ లైక్ లైక్ దిస్ అలాగా మ్యూనిస్టులు కూడా అయిన వెంటనే ఇండస్ట్రీని పిలిచి ఏ రండి మీకు ఏం సమస్యలు ఉన్నాయి నేనేం చేయాలి మేమేం చేయాలి అని చెప్తే మేము కూడా ఎంత ఆనందపడే అండి మేము మీ బిడ్డలు అండి స్టేట్ మేము మీకు ఓట్లు వేసిన వాళ్ళని మేము లెక్కించిన వాళ్ళమే మీ బిడ్డలు మేము హూ మస్ట్ బి రెస్పెక్ట్ ది పీపుల్ ద సేమ్ టైం హూ మస్ట్ రెస్పెక్ట్ ది గవర్నమెంట్ బైస్ సో మై హంబుల్ రిక్వెస్ట్ దయించి ఈ పర్సెంటేజ్ సిస్టమ్ పక్కకి పెట్టేయకుండా ప్రసెస్ సిస్టమ్ అనేది మెయిన్ ఇష్యూ కాబట్టి ఎందుకంటే ఆల్ మాల్స్ వాళ్ళు ఆక్యుపై చేసే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కార్పొరేట్ సెటప్తో కూడుకుని ప్రైవేట్ సంస్థలు ఏమైతే ఉన్నాయో ఆ కార్పొరేట్ అందరూ కూడా వాళ్ళు దే ఆర్ కెటింగ్ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ బట్ సింగిల్ థియేటర్కి ఏమైంది సింగిల్ థియేటర్ అందరూ మనవాళ్ళు ఎక్కువ వాళ్ళు ఓ ఫ్యాషన్తో కట్టుకున్నవాడు ఈ తల్లిని వాళ్ళు సినిమా అంటేనే తల్లి తండ్రి నిర్మాత తీసేవాడు చూసేవాడు ప్రేక్షకుడు దేవుడు ఇద్దరికి మధ్య సందార్గా చూపించే తల్లి సినిమా సినిమా హాల్ ఓ దేవాలయం ఆ దేవాలయాలు బాగుండాలి ఇవాళ ఎన్ని దేవాలయాలు కళ్యాణ మండపాలు అయిపోతున్నాయి ఎన్ని దేవాలయాలు ఇవాళ మూసి పడిపోతున్నాయి బికాస్ దిస్ సిస్టమ్ కాబట్టి మల్టిపుల్ నేషన్స్ ఈ ప్రైవేట్ కంపెనీస్ ఈ కార్పొరేషన్స్ అందరూ వచ్చేసిన తర్వాత చిన్న చిన్నచేపను పెద్దచేప చిన్నమాయని పెదమాయాన్ని బెంగళనాగేంద్రుడు మాయాబేళ దే లైక్ ఆక్టోపస్ కాబట్టి చిన్న నిర్మాతని బతికించుకోవాలి సింగల్ థియేటర్ని బతికించుకోవాలి సేమ్ టైం పర్సంటేజ్ సిస్టమ్ ఉంటేనే ఇద్దరు బాగుంటారు కాబట్టి ఈ దశలో పవన్ కళ్యాణ్ గారు నేను విజ్ఞప్తి చేస్తున్నా పర్సంటేజ్ సిస్టమ్ ఉంచండి సార్ దాన్ని ఫుల్ఫిల్ చేయించండి సార్ అది ఎలా చేస్తే బాగుంటుందో ఆలోచించి దానికోసం వీటికి పెట్టి సక్సెస్ చేయించండి సార్ ఈ దశలో ప్రొడ్యూసర్ కౌన్సిల్ అండ్ ఫిల్మ్ చాంబరు నేను విజ్ఞప్తి చేస్తున్నాం ఆల్రెడీ మీరు విశాఖపట్లో మీటింగ్ అయ్యారు ఏ మీటింగ్ చేసుకున్నా సరే ఇరవై ఐదు వేల బట్టి రావణ కాష్టంలో కాలుతున్న ఏ పర్సెంటేజ్ సిస్టమ్ అయితే ఉందో దాన్ని మీరు మళ్ళీ పక్కకి కోసేయకుండా ఏదే దాన్ని అడ్డం పెట్టి దాన్ని మళ్ళీ అడ్రస్ చేయకుండా ఆ పర్సెంటేజ్ సిస్టమ్ విషయంలో కొలిక్ ఇంప్లిమెంట్ ఇంప్రూవ్మెంట్ చేసి సగటు నిర్మాతను బ్రతికించండి అప్పుడే మా సినిమాలు చూస్తారు జనం లేకపోతే ఓటీటీలు చూస్తారండి వేళ మాలా సినిమాలు చూడాలంటే జనం రావాలి జనం రావాలంటే బరువు బేసిన వరకు రావాలంటే ఎక్కడ వస్తారండి వాళ్ళ వచ్చి డబ్బులు పెట్టి ద కాంట్ కమ్ ఆ ఓటీటలు వస్తాయి చూద్దాంలే ఎన్ని సినిమాలు ఇవాళ బాగా అడుతున్నాయండి పర్సెంటేజ్ సిస్టమ్ ఎంత తగ్గిపోయిందండి కాబట్టి సినిమా పథకాలు సగటు నిర్మాత పథకాలను ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఇండస్ట్రీ పథకాలు నా కూడా ఉండాలి సరే పర్సెంట్ సిస్టం కావాలి ఆ సిస్టం కోసం పెద్ద కృషి చేయాలి ఫిల్మ్ చాంబర్ అండ్ ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఆ విషయంలో నిర్ణయం తీసుకోవాలి ఆనందించండి మీరు వెళ్ళండి కలవండి మన డిమాండ్ చెప్పండి పర్సెంటేజ్ సిస్టమ్ కావాలి ఇంప్లిమెంట్ చేయండి అని విజ్ఞప్తి చేయండి అదే నా విద్యుప్తిగా భావిస్తూ ఇంకా రేట్లు ఈ రేటు తమ్ముడు హే తమ్ముడు ఇప్పుడు దగ్గర మాట వచ్చిందా థ్యాంక్ యూ మహేకరాలదంటే ఇంకా ఈ రేట్లు విషయం మాట్లాడేసి నేను నిన్న పనిచేసుకుంటాను మిమ్మల్ని డిస్టర్బ్ చేయనండి సురేష్ అన్న రేట్లు చాలా ఇంపార్టెంట్ అండి మీరు నమ్మండి భారతదేశంలో పంతొమ్మిది వందల అరవై ఒకటి తర్వాత థియేటర్లో ఏ రేట్లు పెట్టాలి ఎలా పెట్టాలి భారతీయుల యొక్క తలసరి ఆదాయాన్ని బట్టి జీవన ప్రమాణాలను బట్టి రేట్లు నిర్ణయించినప్పుడు గవర్నమెంట్ ఒక కంపెనీ వేసి ఓ నేల ఓ బెంచి ఓ కుర్చీ ఓ బాల్కనీ లైక్ తరగతులకు సృష్టించింది ఈవేళ నేల లేదు బెంచీ లేదు ఒకే క్లాస్ లేకపోతే రెండే క్లాసులు మొత్తం థియేటర్స్ మొత్తం ఆ రకంగా చేసేసారు ఓకే ఇక రేట్లు అనేది ఏమైతున్నాయో సిస్టమ్ ప్రకారం గవర్నమెంట్ ఏదైనా ఒక రేటు పెడితే ఆ రేట్ని అందరూ కూడా హాండర్ చేయాలి అలాగే హాండర్ చేయకుండా ఈ మధ్య కాలంలో చాలామంది భారీ చిత్రాలు తీసే నిర్మాతలు వాళ్ళు ఓ వేల కోట్లు పెడుతున్నారు ఓకే హ్యాట్సప్ సెల్యూట్ కెపబులిటీ ఉంది పెడుతున్నారు మనం గర్విస్తున్నాం సంతోషమే కానీ అలా పెట్టే నిర్మాతలు చాలామంది ఏం చేస్తున్నారంటే మా సినిమాకి చాలా ఖర్చు అయిపోయింది కాబట్టి రిలీజ్ ముందు రేట్లు ఎక్కువ పెంచితే మేము సేఫ్ అవుతాం అని ఒకటి పెట్టడం వల్ల నిజం చెప్పండి తమ్ముళ్ళు నిజం చెప్తున్న ఆ రకంగా పెట్టడం వల్ల దాన్ని గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయడం వల్ల మామూలు హారం ధరగట్లా సగటు చిత్రానికి అలాగే ప్రేక్షకులకు డబ్బు ఎంతమంది దగ్గర ఉంటుందండి పేదవాడికి సినిమా కూడా ఉంటుంది డబ్బు ఉన్నవారికి సినిమా ఉంటుంది డబ్బు ఉన్నవాళ్ళు హ్యాపీగా చూడగలుగుతారు పేదవాళ్ళు ఎక్కడ చూస్తారండి అప్పు సప్పులు చేసి మరీ మరీ చూస్తారండి ఇంత రేట్లు పనిచేస్తే పాప్కార్ని బీబత్ రేట్ చూస్తే కనీసం వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఉంటేనే కానీ వేళ సినిమా చూడలేకపోతాడండి సో సగటు ప్రేక్షకుడికి వినోదం అనేది చాలా చౌకగా వచ్చే సినిమా ఈవేళ కాస్ట్ అయిపోతే ఈ రేట్లు పెట్టడం వల్ల అదేం ధర్మం అండి ఇదేం సంక్షేమ రాజ్యం అండి వాట్ ఆర్ రెస్పెక్టింగ్ ది సిస్టమ్ ఆఫ్ ది గవర్నమెంట్ ఒక రేట్లు పెడితే ఎవరికి రేట్లు అలాగే హానర్ చేయాలి వై బికాస్ మీరు భారీ బిడ్డలు పెడతారు పెట్టుకోండి మీరు గొప్ప ఇస్తున్నారు తీయండి మేము గర్విస్తున్నాం ప్రేక్షకుడికి ఏమి ఎందుకంటే ఈ సినిమా బాగుందో లేదా దట్ ఆల్ సినిమా బాగుంటే చూసాడు చూడవు రేట్లు పెట్టడం పెట్టకపోవడం అనేది మీ ఇంట్రెస్ట్ పడి ఉంటుంది భారీ సినిమాలు ఓకే సెల్యూట్ దానికి వాళ్ళ మీద వృత్తకూడదు బాగుంటే ఆ డబ్బులు వాళ్ళు ఏం పెడుతున్నారు ఆ డబ్బుతో కోట్లాది కోట్లు సంపాదించవచ్చు ఉదాహరణ హాలీవుడ్లో టెన్ కమాండ్మెంట్స్ సెషల్పి టీమిరేట్ తీశాడైనా మామూలు బడ్జెట్ వేలాది కోట్ల సినిమా తీశాడైనా అండ్ పినహార్ వేలాది కోట్లు పెట్టి తీశారు ఆ సినిమాలు మీరు నమ్మండి రెండు సినిమాలు కూడా హిట్స్ అండ్ గాన్ విత్ ద విండ్ ఆ సినిమాలకు ఆ రోజులను కోటు కోటు ఖర్చు అయితే మళ్ళా కోటాను కోట్లు చేసి మీరు నమ్ముతారా తమ్ముళ్ళరా గూల్సు పళ్ళల్లో డబ్బులు తీసుకొని వెళ్ళేవారు అదే రేట్లు మేము టెన్ అమెండ్మెంట్ తీసాం మేము బెన్హార్ తీసాం చాలా ఖర్చు పెట్టాం కాబట్టి రేట్లు పెంచండి అని అడగ అడగలా కమ్ హిందీ ఫీల్డ్ కేర్సిఫ్ మొగల అని జీపీ సిప్ గారు సోలే మామూలు సినిమాలో మొగలా మీరు నమ్మడి నైన్ ఇయర్స్ తీసాడేనా అప్పు సప్పు మొత్తం పేపర్ తెచ్చి మామూలు బడ్జెట్ కాదు ఆ సినిమా రిలీజ్ అయ్యే ముందు నేను చాలా అప్పు సప్పులు అయిపోయాను నైన్ పట్టింది చాలా కోట్లు పెట్టేశాను నాకు రేట్లు పెంచండి అని కేఆర్ సిఫ్ గారు అడగలా సిస్టమ్ ఈ రెస్పో ఏం రేట్లు ఆ రేట్లో సినిమా రిలీజ్ చేశాడేనా మీరు నమ్మని సినిమా పేపర్స్ హిట్ నమ్ముతారా తమ్ముళ్ళరా బెన్హార్ అండ్ టెన్ కమాండ్మెంట్స్ గూడ్స్ బళ్ళల్లో డబ్బులు లాభాలు తీసుకుని వెళ్తే లారీల్లో లాభాలు తీసుకున్నాడు కేర్ సిఫ్ గారు మొదలైజాం అంటే సినిమా బాగుంటే లాభాలు వస్తాయి మీరు ఎన్ని కోట్లని పెట్టండి సో కమ్ టు తెలుగు ఫీల్డ్ లవ్ కుసా శంకర్ రెడ్డి గారు తీశారు ఐదేళ్ళు పట్టింది నాకు ఐదేళ్ళు పట్టింది నాకు చాలా కొత్త అయిపోయింది అని శంకర్ రెడ్డి రేట్లు మంచిగా అడగలా సినిమా రిలీజ్ అయింది మీరు నమ్ముతారా ఫైవ్ ఇయర్స్ ఫైవ్ సినిమా ఇప్పుడు దాకా లవ్ కుసిన మిత్ర హిట్ లేదు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఆయన అడగలా డబ్బులు రేట్లు మంచిగా అడగలా ఏ రేట్లు ఉన్నాయో ఆ రేట్లోనే అని సినిమా రిలీజ్ చేశాడు మీరు నమ్ముతారు తమ్ముళ్ళ ట్రక్కులో లాభాలు వచ్చాయి బయటల్లో డబ్బులు వచ్చాయే షోడే జీపీ సిడు అడగదా ట్రక్కులో లాభాలు తీసుకున్నాడు కాబట్టి సినిమా బాగుంటే జనం వస్తారండి మీరు ఇలా రేట్లు పెంచేసుకుంటా ఒక వన్ వీక్ ఇలా చేసేసి మళ్ళీ మానేస్తా ఓ థియేటర్కి నేను ఆటో మీద ట్రావెల్ చేస్తున్నప్పుడు తమ్ముడు మన సినిమా చూసేవాళ్ళ తమ్ముడు ఏ సినిమా ఉంటే సినిమా చూడాలి ఉందండి కానీ చాలా రేట్లు పెట్టేసారండి ఫస్ట్ ఎక్కువ నా ఫేవరెట్ యాక్టర్ కానీ డబ్బులు లేవు అప్పు చేయంటే కష్టం ఉంది చూడకపోతున్నానండి ఆ రకంగా ఎంత డ్యామేజ్ అవుతుందంటే సినిమాకి ఎందుకంటే రేట్లు పెంచుతారు ఒక నామ్స్ ఉన్నాయి హ్యూమన్ స్ట్రెస్ పట్టి నామ్స్ హుమన్ సిస్టమ్ అండ్ అన్నిటి నుంచి సంక్షేమ రాజ్యం ఏ సగటు ప్రేక్షకుడు ఉన్నారో ఆ సగటు ప్రేక్షకుడు భారతదేశంలో సినిమా వినోదం ఆ వినోదం దూరం చేయకండి ఈ రకంగా పెట్టి సో దిస్ ఈస్ ఎ ఒక మాల్ ప్రాక్టీస్ ఒక రకంగా చెప్పాలి దీస్ ఈస్ నమ్మ తమ్ముళ్ళరా ఈ భవిష్యత్తులో చేస్తున్న నిర్మాతలు గవర్నమెంట్ బ్లాక్ మార్కెటింగ్ ఇన్ దిఫ్ ఫ్రీజింగ్ రేట్స్ ఆ కాదు అలా పెంచకుండా అందరూ గూగుల్ ఇష్టం పెట్టి సగటను మాత్రం బతికించి పరిశీలన సిస్టమ్ కాపాడండి అది రుచికర చేయండి ఆ రకంగా మీరు అందరూ పెద్దలందరూ కూర్చొని బాగా ఆడుకొని మెయిల్ చేయండి ఇదే నా విజ్ఞప్తి థ్యాంక్స్ అలాట్ ధన్యమండి మీకు థ్యాంక్స్ అలా